జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ భూపాల్ కార్మికులకు పిలుపునిచ్చారు గురువారం రోజున స్థానిక జిల్లా కార్యాలయంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యుల సమావేశం జిల్లా అధ్యక్షులు దాసరి పాండు అధ్యక్షతన జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన భూపాల్ మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రయోజనం కోసం పనిచేస్తున్నది తప్ప కార్మికులను పట్టించుకోవడం లేదని విమర్శించారు గతంలో కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి వాటికి బదులుగా కార్మికులను నష్టం చేసే నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చారని విమర్శించారు కనీస వేతనం సంఘం పెట్టుకునే హక్కు సమ్మె హక్కు లేబర్ కోడ్ల ద్వారా కాలరాయబడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలకు పెంచి కార్మికులను శ్రమదోపిడికి గురి చేశారని విమర్శించారు కులం మతం అస్తిత్వ భావాజాలంతో కార్మికోద్యమం దెబ్బతీయడానికి రాజకీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికి బీజేపీ ప్రయత్నిస్తుందని తెలియజేశారు జాతీయ స్థాయిలో కార్మిక సంఘాలు ఇచ్చిన జూలై తొమ్మిది దేశవ్యాపిత సమ్మెను కార్మిక వర్గ వ్యాప్తంగా భావించి ప్రతి కార్మికుడు సమ్మెలో పాల్గొనాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం జిల్లా ఉపాధ్యక్షులు ఎండి పాషా గొరిగే సోములు జిల్లా సహాయ కార్యదర్శులు మాయాకృష్ణ తుర్కపల్లి సురేందర్ జిల్లా కమిటీ సభ్యులు ఆదిమూలం నందీశ్వర్ బత్తుల దాసు పోతరాజు జహంగీర్ మురిగాడి రమేష్ దేవేందర్ రెడ్డి దారారపు మల్లేష్ నాయకులు తూటి వెంకటేష్ యాదగిరి మునీశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు సిఐటీయూ భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సమావేశం సమ్మెకోసం జరిగింది సెప్టెంబర్ ఇరవై తేదీన ఉన్నటువంటి సమ్మె జూలై తొమ్మిదికి వాయిదా పడిన మీ అందరికీ తెలిసిందే అందుకే జులై తొమ్మిదవ తేదీనాడు మళ్ళీ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల కార్మికులు మొత్తం అన్ని కార్మిక సంఘాలు కలిసి పెద్ద ఎత్తున సార్వత్రిక దేశవ్యాప్త సమ్మె జయపదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి పార్లమెంట్ ఆమోదింపజేసుకున్నది ఆ కార్మిక చట్టాలు అమల్లోకి వస్తే మాత్రం రాబోయే కాలంలో కార్మిక వర్గం అనేటువంటిది పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది ముఖ్యంగా ఎనిమిది గంటల పనిదినటువంటిది అది రద్దయిపోయి పన్నెండు గంటలు చేయాలని చెప్పేసి కొత్తగా చట్టం తీసుకొని వచ్చారు అలాగే కనీస వేతనం ప్రభుత్వాల యొక్క దయాదాక్షిణ ఆధారపడి ఉంటుంది ఈ రెండే కాదు పీఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ బోనస్ కానీ గ్రాట్యుటీ కానీ ఇతరతో అనేక రకాల కార్మిక చట్టాలన్నీ కలిపేసి కొన్ని కోడ్లు చేసి వాటి యజమానికి అనుకూలంగా మార్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి సంఘం పెట్టుకునే హక్కు కానీ సమ్మె చేసుకునేటువంటి హక్కు కానీ కూడా పూర్తిగా రద్దయిపోయేట పరిస్థితి వస్తూ ఉంది అలాగే మూడు వందల లోపు కార్మికులు పనిచేసేటువంటి కంపెనీలు అన్నింటినీ కూడా వాళ్ళు మూసి చేసుకోవడానికి యజమానులకే ఈరోజు గవర్నమెంట్ పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చిన పరిస్థితి చట్టంలో ఉంది అందుకే రాబోయే కాలంలో కార్మికుల యొక్క హక్కులన్నీ కూడా కరించబడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో అనేక రాష్ట్రాల్లో ఎనిమిది గంటలని పన్నెండు గంటలు చేయాలి పద్నాలుగు గంటలు చేయాలని చెప్పేసి అసెంబ్లీలో కానీ అలాగే మంత్రివర్గ సమస్యలు తీర్మానాలు చేస్తున్న పరిస్థితి మనం కనపడతా ఉంది పక్కన కర్ణాటక కానీ ఏపీ కానీ తమిళనాడు కానీ ఇతరత్ర బీజేపీ పాలిత రాష్ట్రాలు యూపీ మధ్యప్రదేశ్ గుజరాత్ అనేక రాష్ట్రాల్లో అనేక ప్రయత్నాలు గతంలో ఇప్పుడు చేస్తూనే ఉన్నారు అందుకే రాబోయే కాలంలో ఈ లేబర్ కోడ్ ఈ అమల్లోకి వస్తే మాత్రం చాలా తీవ్ర నష్టం జరుగుతూ ఉంది వీటితో పాటు ప్రభుత్వ రంగ పరిశ్రమలు సంస్థలను పూర్తిగా ప్రైవేటీకరించడానికి మోడీ సర్కార్ ప్రయత్నం చేస్తూ ఉంది అదే అదే రూపంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నటువంటి బ్యాంకులు కావచ్చు ఎల్ఐసి కావచ్చు ఇతర అనేక కంపెనీలు ఇప్పటికే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రైవేట్ వాళ్ళకు అనుకూలంగా ఇచ్చిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అందుకే ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడుకోవడం కార్మిక చట్టాలను రక్షించుకోవడం అటువంటిది భారత కార్మిక వర్గం ముందున్నటువంటి కర్తవ్యంగా భావించి అన్ని కేంద్ర కార్మిక సంఘాలు ఇలా సిఐటితో పాటు ఏఐటిసి ఐఎన్టీసీ హెచ్ఎంఎస్ ఇవి కాకుండా రాష్ట్రంలోని బీఆర్టీయుసి ఇలాంటివి అనే ఐఎఫ్టీ లాంటి అనేక సంఘాలు కలిసి జూలై తొమ్మిదవ తేదీన పెద్ద ఎత్తున ఈ సమ్మె చేయబోతూ ఉన్నారు